ఇక్కడి నుంచి అక్కడ 2.5 కిలోమీటర్ ఉంది సార్. అది కూడా స్టోరేజ్ పెట్టి అక్కడి నుంచి ఇక్కడికి మనం పంప్ చేసుకోవాలి సార్ ఇక్కడ అవసరమైనప్పుడు. ఇదే హెడ్ వర్క్స్ అయితే ఇదే ఉంటుంది సార్.
ఇది ఉప్పు
బట్ ఇక్కడ స్టోరేజ్ కొరకు అక్కడ మనం ఉంటాం. యాక్చువల్లీ సార్, ఈ tank design for 45 days lean period, అంటే మన కెనాల్ రాగా
అంతేగాని రెగ్యులర్ సప్లై కాదు, ఇది లీన్ పీరియడ్ కోసం.
లీన్ పీరియడ్ అంటే కెనాల్ క్లోజ్ అవుతుంది కదా సార్. ఆ కెనాల్ క్లోజ్ అయిన 45 డేస్లో ఈ వాటర్ సర్వైవ్ చేస్తుంది సార్ సప్లై. మిగతా రెగ్యులర్గా అయితే అది కంటిన్యూగా కెనాల్ వస్తూనే ఉంటుంది, వెళ్తూ ఉంటుంది.
సరే,
స్టోరేజ్ మాత్రం ఒకసారి కెనాల్ క్లోజ్ అయినప్పుడు ఫుల్ చేస్తాం సార్. ఆ ఫుల్ చేసి మళ్ళీ కెనాల్ వచ్చేంత వరకు 45 డేస్ ఇదే వాటర్ వాడతాం సార్.
ఇంకొకటి కూడా ఉంది సార్, ఒకవేళ కెనాల్లో మనకి ఇంప్యూరిటీస్
ఎంతమందికి వెళ్తుంది ఇది?
ఈ 45 డేస్ లీన్ పీరియడ్ అనేది ఒకప్పుడు బాగా ఉండేది సార్. ఇప్పుడు పెరుగుతుంది సార్. 60 డేస్, 75 డేస్ అలాగ అవుతుంది సార్.
దేనికి
ఆ లీన్ పీరియడ్ పెరిగిపోతుంది. అంటే మనకి అక్కడి నుంచి కెనాల్ వాటర్ రాకపోవడం
వాటర్ విడుదల చేయాలి
కొంచెం మురికి నీళ్ళు వచ్చినా కూడా మనం దీని నుంచి వాడుకుంటాం సార్.
ఒక 10% డెడ్ స్టోరేజ్ ఉంటుంది సార్. అదే అవి వాటర్ వాడలేం సార్, ఎందుకంటే బాగా టర్బిడిటీ బాగా పెరిగిపోతుంది.
వాళ్ళు అంతే కదా సార్, ఆ సిల్ట్ అంతా ఉంటుంది.
ఇది ఎన్ని గ్రామాలకు ఉపయోగపడుతుంది?
54 గ్రామాలు సార్ మొత్తం ఎంటైర్ మండల్, you Kothapalli mandal మొత్తం కవర్ అవుతుంది.
ఇదే ఇది పర్ హెడ్ ఎంత వెళ్తుంది?
పర్ హెడ్ యాక్చువల్గా మనం 40 LPC sir designed అంతే ఇస్తున్నాం సార్. ఇంకా కొంచెం ఎక్కువే ఇస్తున్నాం సార్. బట్
బట్ మనకి ఇంకా నీడ్స్ అడిషనల్ ట్యాంక్ కూడా కావాలండి.
అడిషనల్ ట్యాంక్ వస్తే ఆ లీన్ పీరియడ్ పెరిగినందు మూలంగా ఆ సమ్మర్లో ఇబ్బంది లేకుండా కూడా నెక్స్ట్
అది ఓపెన్ చేసి అది మన శాంక్షన్ చేస్తే ఎన్ని రోజులు కట్టగలం?
శాంక్షన్ అయితే ఒక 6 months, 1 year, maximum 1 year sir.
1 year. ఎంత అవుతుంటారు ఒక బడ్జెట్ ఎస్టిమేషన్?
మా అంచనా అయితే
12 crores అవుతుంది సార్.
12 crores.
ఇప్పుడు అడిషనల్ చేస్తాం.
హెడ్ వర్క్స్ ఏమి ఉండవు కాబట్టి
ఆ హెడ్ వర్క్స్ ఏమి ఉండదు కాబట్టి ఓన్లీ ట్యాంక్ సార్,
ఓన్లీ tank improve చేసుకుంటాం, లైన్ చేసుకుంటాం.
లైనింగ్ చేసుకోండి అంతే సార్.
అది ఎక్కడుందన్న ఎక్వైర్ చేసాము ల్యాండ్?
2.5 కిలోమీటర్ సార్ ఇక్కడ నుంచి.
అక్కడ 22 ఐడెంటిఫై చేసాం, ఎక్వైర్ చేసాము గవర్నమెంట్.
అది ఆల్రెడీ గవర్నమెంట్ చేశారు,
మన ట్యాంకే సార్. ఆ పైప్ లైన్ కొంత ల్యాండ్ ఎక్విజిషన్ చేసుకోవాల్సి వస్తుంది సార్. ఏదైనా రోడ్ వెంబడి కానీ లేకపోతే కెనాల్ వెంబడి కానీ వేసుకుంటూ వచ్చేస్తాం సార్.
చేసుకుంటే సార్.
ఇది ఫిల్టరేషన్ మేడం
ఫిల్టరేషన్
చెప్పండి.
ఇది సరిపోతుంది సార్. దీనికి బ్యాక్ ఎండ్ అగమెంటేషన్ చేసి వాటర్ చేస్తే సరిపోతుంది.
సార్ ఇది ఏరియేషన్ సార్. ఇది ఏరియేట్ అవుతాం సార్, అంటే ఆక్సిజన్ లెవెల్స్ పెంచుతాం సార్ దాంట్లో. అక్కడి నుంచి క్యారీ ఫ్లోక్యులేటర్లోకి వెళ్తాం సార్. క్యారీ ఫ్లోక్యులేటర్లో ఈ మధ్యలో ఆలం కెమికల్ డోసింగ్ ఇస్తాం సార్. ఆ డోసింగ్ మూలంగా ఇందులో ఉన్న ఫైన్, యాక్చువల్గా మ్యాక్సిమమ్ ఫైన్ పార్టికల్స్ అన్నీ సెడిమెంట్ అయిపోతాయి సార్. ఏదైతే అది లోపల సార్, అంటే ఇది ముందు ఈ మడ్ పార్టికల్స్ అన్ని ఇక్కడ అయిపోయిన తర్వాత ఆ వాటర్ దాంట్లోకి వెళ్తుంది సార్.
ఎలా ఇసుక అది లోపల ఇది ఏం ఇది ఆక్సిజన్ లెవెల్స్ పెంచుతారా?
ఇది దీంట్లో ఆక్సిజన్ ఏరియేటర్
దీన్ని ఏమంటాం? దీన్ని ఏరియేటర్.
ఏరియేటర్ అంటే ఎయిర్ మిక్స్ చేయడం మూలంగా ఆక్సిజన్ పెరుగుతుంది.
ఏరియేటర్. ఓకే. ఇది
అక్కడేమో ఆల్ డోసింగ్ చేస్తుంది సార్. అక్కడ మధ్యలో పైప్ ఒకటి పడుతుంది కదా సార్, దాంట్లో ఆల్ డోసింగ్ అంటే కెమికల్ డోసింగ్ సార్. దాని మూలంగా ఏంటంటే ఈ మడ్ పార్టికల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ అంటే కంబైన్ అవుతాయి సార్.
సెపరేట్ అయిపోతాయి, కంబైన్ అవుతాయా?
క్లాట్ ఫామ్ అయ్యి కిందకి సెటిల్ అవుతాయి దీంట్లో.
ఒక అన్ని విడివిడిగానే కొంచెం ఒక సెడిమెంట్ లాగా.
అన్ని సెంటర్లో కలిసింది సార్. సెంటర్లో కొంచెం వాటర్ మడ్డిగా ఉంది సార్.
అదా
అది సార్, అది సెటిల్ అయిన తర్వాత ఈ పక్క ఈ ఛాంబర్కి వస్తాయి సార్. ఈ ఛాంబర్ నుంచి మనకి ఫిల్టర్లోకి వెళ్తాయి సార్.
ఆ ఫిల్టర్ లోపల ఉంటుంది.
ఫిల్టర్లో శాండ్ ఫిల్టర్స్ ఉంటాయి సార్. శాండ్ ఫిల్టర్స్ నుంచి సంప్లోకి వెళ్తాయి.
ఈ ప్రాసెస్ వల్ల ఎంత ఎంతసేపు పడుతుంది? మనం ఒక
ఇది మొత్తం 24 అవర్స్ అవుతుంది సార్. మనకు ఒక వాటర్ మాత్రం 2.5 hours flow అవుతుంది సార్ మాకు చివరికి వెళ్ళేసరికి.
మొత్తం
మొత్తం ప్లాంట్ మాత్రం 24 అవర్స్ రన్ అవుతుంది సార్. అంటే 20 అవర్స్ రన్ అవుతుంది సార్.
రన్ అవుతాను ఉంటుందా?
4 అవర్స్ గ్యాప్
దీన్ని ఫిల్టర్ వాటర్ ఎక్కడ వస్తుంది? సంఖ్య ఎక్కడ?
అక్కడ అవతల ఉంది సార్. ఎస్ఎస్ సంప్ ఉంటుంది సార్.
అక్కడ ఎంఐ ట్యాంక్, స్టోరేజ్ ట్యాంక్లో ఉంటుంది సార్ వాటర్.
దానికి
That is.
Thank you.
అదే ఆలము మిక్సింగ్ ఇక్కడ జరుగుతుంది. జరిగిన తర్వాత ఆ పైప్లోకి వెళ్తుంది.
ఆలం తెలుగు పేరు ఏంటండి?
Aluminium sulphate sir Telugu.
Aluminium సల్ఫేటేనా? Okay okay.
అక్కడి నుంచి ఫ్లోక్నేషన్ అయిన
కాదు, అక్కడి నుంచి ఇక్కడ ఏరేట్ చేసి మళ్ళీ దీంట్లోకి వస్తాయా? ఇక్కడ ఆలం కలిపి మళ్ళీ దాంట్లోకి వెళ్తుందా?
ఫ్లాష్ మిక్సర్ అయిన తర్వాత దాంట్లోకి వెళ్తారు. దాంట్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ సెడిమెంట్ అవుతుంది సార్. సెడిమెంట్ అయిన తర్వాత ఈ క్లియర్ వాటర్ దీంట్లోకి వస్తుంది. దాని వాటర్ దీంట్లోకి వస్తుంది.
ఇక్కడేమవుతుంది?
2 నుంచి 12 mm థిక్నెస్ ఒకటి, 20 point 12 mm
0.2 నుంచి పెబుల్స్లో వేరియేషన్స్.
వేరే వెళ్తాయి సార్. ఈ వాటర్ లోపల ఛానల్కి బయటికి వెళ్ళిపోతుంది. ఆ బయట మనకి we notch ఉంటుంది సార్. ఆ we notch ద్వారా బయటకు వస్తుంది. ఎంత వాటర్ బయటకు వస్తుంది అనేది అక్కడ రీడింగ్ చూపిస్తుంది సార్.
ఓకే.
ఇది ఒకసారి.
చేస్తే మోర్ ఎఫెక్టివ్ ఉంటుంది.
అదే
ఎందుకు చేయకపోతే ఏంటి లాస్ ఏముంటుంది?
అంటే మనకి ఫిల్టరేషన్ రేట్ తగ్గిపోతుంది సార్, రేట్ ఆఫ్ ఫిల్టరేషన్ తగ్గుతుంది, కొంత క్వాలిటీ కూడా డిఫరెన్స్ వస్తుంది. దానికి ఏం చేస్తామంటే సార్, మనం బ్యాక్టీరియాలజికల్ కంటామినేషన్ లేకుండా మళ్ళీ అక్కడ పంపుకి వచ్చిన తర్వాత క్లోరిన్ కలుపుతాం సార్. క్లోరిన్ మాత్రం రెగ్యులర్గా మెయింటైన్ చేస్తాం కాబట్టి బ్యాక్టీరియాలజికల్ కంటామినేషన్ పరంగా ఇబ్బంది ఏమి ఉండదు సార్. ఎందుకంటే మనకి 54 హ్యాబిటేషన్స్ ఇదే వాటర్ తాగుతున్నారు సార్, వేరే వాటర్.
ఇది రీడింగ్ అండి.
ఇది 100 ఉంది సార్.
అంటే అర్థమైంది.
100 మీటర్ క్యూబ్ అంటే ఇంచుమించు 1 lakh litres per hour filtration storage sir బయట.
storage ఎక్కడ? పురుగులు
అవుతుంది నాకు ఒకసారి చెప్పండి సార్, నేను will fund first.
So sump అది సార్. సైడ్
ఇక్కడ
ఇది రావాలి సార్, అంటే నుంచి వచ్చిన వాటర్ దాంట్లో పంప్ చేస్తాం.
అన్ని ఫిల్టర్ చేసి మళ్ళీ అక్కడి నుంచి బయటకు
ఆ సంప్లోంచి మనం
అది ఎన్ని సంప్ కెపాసిటీ? 1 lakh
550 KL sir, అంటే 55.5 KL. ఇది ఇంచుమించు 5 మీటర్స్ ఉంటుంది సార్.
విడ్త్ ఒకసారి
డయామీటర్
జస్ట్ రఫ్గా చెప్పండి.
డయామీటర్ ఎంత?
15 meters dia sir.
15 metres diameter.
3 550 KL sir.
550 KL అంటే 5,50,000 లీటర్స్. ఇలాంటివి రెండు ఉన్నాయి సార్, అక్కడ ఒకటి ఉంది, అక్కడ ఒకటి ఉంది సార్, రెండు కంబైన్డ్గానే.
రెండు ఉన్నాయి sir.
సో దీని నుంచి వాటర్ ఈ పంప్ హౌస్లో పంప్ అవుతుంది సార్.
ఓకే,
ఈ పంప్ హౌస్ నుంచి పంప్ చేసి ఈ ఓహెచ్ బార్కి ఎక్కిస్తాం. ఈ OH bar 20 metres head sir, 25 metres height.
ఇది అది జల్ జీవన్ మిషన్ కింద ఉంటుందా?
ఇది యాక్చువల్గా ముందు నాబార్డ్లో కట్టాను సార్,
22 years
నాబార్డ్లో కట్టింది.
2020లో సార్,
ఓకే,
2002లో 2002లో
2 sir.
So Jal Jeevan machine కూడా స్టోరేజ్ సోర్స్ ఇదే.
అవన్నీ ఇదే Source.
Yes sir.
అంటే అంతకుముందు ఉన్న స్ట్రక్చర్స్ని మనం జల్ జీవన్ మిషన్లో ఇంప్రూవ్మెంట్ చేస్తున్నాం సార్.
అది దాని ఇంప్రూవైజ్డ్ వర్షన్.
ఇదండి ఇంప్రూవైజేషన్.
దానికి ముందు అంతకుముందు ఏంటి Health
అంతకుముందు NRWP ఉండే, NRWP అని ఉండేది sir, national rural water supply and new water scheme.
national rural water supply scheme.
అంతకుముందు ARWS అని ఉంది sir, accelerated rural water supply scheme అని అంతకుముందు ఉండేది సార్. దాన్ని NRWP కింద మార్చారు.
ఇప్పుడు దాన్నేమో జల్ జీవన్ మిషన్ కింద మార్చాం.
తర్వాత జల్ జీవన్ మిషన్ కింద. యాక్చువల్గా జల్ జీవన్ మిషన్ కూడా 2004 వరకే సార్, 2024 వరకే సార్. 19లో స్టార్ట్ చేశారు, 5 years plan sir అది.
తర్వాత
మనం 2024 ఎక్స్టెండ్ చేశారు, మళ్ళీ ఇప్పుడు ఎక్స్టెండ్ చేస్తాం
ఎక్స్టెండ్ చేశారు, ఎక్స్టెండ్ చేశారు, ఎక్స్టెండ్ చేశారు మొన్ననే మొన్న.
చేశారా?
రండి గురుగారు, ఒక్క నిమిషం.
మీ పేరు? మాట్లాడు. అలాగ ఉన్నాను. మీరు అలాగ వచ్చాను, తీసేయండి, అలాగే పట్టేసుకోండి. అరే అరే రండి మేడం.
సార్. ఇది మామూలుగా 2002లో మనకి శాంక్షన్ సార్, 9.8 lakhs. 2002లో మనకు నాబార్డ్ కింద టోటల్ అప్పుడు 83,000 పాపులేషన్ సార్. ఇప్పుడు 94,900 ఉన్నారు సార్. అంతకుముందు 83,000 పాపులేషన్ సార్ 2011లో sir. Present population 94,474. 54 habitations అప్పటి నుంచి అలాగే కంటిన్యూ.
54 పంచాయతీ
54 గ్రామాలు సార్. పంచాయతీ 18 18 పంచాయతీ టోటల్.
18.
ఇది tank storage 42 4,20,000 sir, అంటే 22 acres sir. ఈ acres 7.
అది 22 acres plus ఇది 7, ఇది 5, ఇది 7.
ఇప్పుడు మనం ఫిల్టరేషన్ ప్లాంట్ అక్కడ చూసాం కదా సార్, 7 MLD ఉంది సార్. అదే ఇంకొక అడిషనల్ 3 MLD కూడా కట్టారు తర్వాత సబ్సిక్వెంట్గా. బట్ ఫిల్టరేషన్ మనకు ప్రాబ్లం లేదు సార్, ఓన్లీ స్టోరేజే ప్రాబ్లం సార్. క్లీన్ వాటర్ సంప్స్ రెండు ఉన్నాయి సార్. ఇందాక ఇది 250 KL OHBR ఇప్పుడు మనకు పైకి ఓహెచ్బిఆర్లో మనం లోడ్ చేస్తాం సార్. అంటే OHBR purpose ఏంటంటే సార్, హెడ్ మెయింటైన్ చేస్తారు సార్. అక్కడ నుంచి విలేజ్లో అన్ని ట్యాంకులు ఇక్కడ మనకు చూపిస్తే సార్, ఇది SS tank ఇప్పుడు మనం ఉన్న ప్లేస్ సార్. ఇది ఇక్కడ నుంచి ఈ సంప్స్లోకి మనకు క్లియర్ వాటర్ వస్తుంది సార్. ఈ క్లియర్ వాటర్ ఈ OHBRకి ఎక్కిన తర్వాత ఈ OHBR మొత్తం ఈ ట్యాంకులన్నిటికీ ఫీడ్ చేస్తుంది.
టోటల్గా. మన హెడ్
మీరంతా అడిషనల్ స్టోరేజ్ ట్యాంక్ ఎక్కడ సైడ్ ఉండాలి?
మనం చేసేది ఇక్కడ ఈ ఏరియాలో వస్తుంది సార్, ఇక్కడ వస్తుంది సార్.
ఇక్కడ కావాలి
ఇక్కడ వస్తే దీనికి 2 కిలోమీటర్స్ ఉంటుంది సార్. అది మనం దీన్ని సప్లిమెంట్ చేస్తాం సార్. సప్లిమెంట్ చేస్తే టోటల్గా ఫుల్ ఫెట్గా అవుతుంది. ఇక్కడ నుంచి మనం వాటర్ డిస్ట్రిబ్యూట్ చేసుకుంటూ ఈ మూలపేటలో ఒక సంప్ ఉన్నది సార్. ఇక్కడ మళ్ళీ రీపంప్ చేస్తాం సార్. మళ్ళీ హెడ్ సరిపోదని చెప్పి ఇక్కడ ఉన్న హెడ్ మెయింటైన్ చేసిన హెడ్ అక్కడ వరకు వెళ్తుంది సార్.
స్ట్రెంత్.
ఇక్కడ మళ్ళీ ఒక OHBR 25 meter sizing తోటి
OHBR full form ఏంటి? Overhead balancing,
overhead balancing reservoir. ఇవేమో సర్వీస్ రిజర్వాయర్ సార్. విలేజ్లో ఉండేటువంటి OHSRs అంటారు సార్, ఓవర్ హెడ్ సర్వీస్ రిజర్వాయర్స్. ఇవేమో OHBRs అంటే బ్యాలెన్సింగ్ చేస్తాయి సార్. ఓన్లీ హెడ్ మెయింటైన్ చేసి అన్ని OHSRకి ఫీడ్ అయ్యేటట్టు చేస్తాయి.
మనకున్న పంచాయతీలు ఎన్ని చెరువులు ఉన్నాయి?
ఈ పంచాయతీలు ఎక్కడ చెరువులు లేవు, చెరువులు ఇదే ఒకటే సార్.
చెరువులు
పంచాయతీలో చెరువులు లేవు కదమ్మా.
చెరువులు ఉన్నాయి సిస్టమ్
అంటే ఫిల్టరేషన్ అంటే డ్రింకింగ్ వాటర్ చెరువులు లేవు.
కాదు, వాటర్ బాడీ లేవా? ఉన్నాయి కానీ మన ఉన్నాయి.
other ML tanks ఉంటాయి కదా,
మనకి
అంటే ఓవర్ చెరువులు ఉంటాయి కానీ డ్రింకింగ్ వాటర్ చెరువులు.
ఊర చెరువులు ఉన్నాయి కానీ
ఊరు చెరువు అంటే అర్థం ఏంటి?
ఓవర్ చెరువు అంటే అదర్ పర్పసెస్కి, మన పశువుకి, మనం
irrigation.
Not for drinking, తాగే చెరువులు లేవా?
ఇరిగేషన్కి, తర్వాత ఫిషింగ్కి, ఈ చాకలి వాళ్ళు మన ఉంటుంటారు చాకలి చెరువులు అంటారు, చాకలి చెరువులు, దోబి వాళ్ళు ఇది టోటల్గా సార్.
దోబి
ఇక్కడ ఒక ల్యాబొరేటరీ మనం
పదండి, మీరు ముందు వెళ్ళి వెళ్ళిపోతారు, నేను వచ్చేస్తాను. అక్కడ ఒకసారి కుర్చీ ఒకసారి వెనక్కి. మీరు చెప్పండి ఇప్పుడు
నెక్స్ట్ ఇది ఏంటంటే 2 to 5 mm size sir. ఆ గ్రేడ్లోనే ఉన్న కేబుల్ సార్ ఇది. తర్వాత ఇదేమో 5 to 12 mm size sir. ఇది 12.5 mm thickness. Next ఇది సార్, అవి కొంచెం హైట్ సైజ్ ఎక్కువ ఉంటాయి సార్, 12 to 20 mm size. ఇది 0.225 meter thickness. ఇది మన లోపల చూస్తే ఎలా కనిపిస్తుంది.
ఇవన్నీ ఎక్కడి నుంచి సోర్స్ చేస్తాం?
మనం పెబుల్స్ ఇవన్నీ చీర జాయిన్ చేసి గ్రేడింగ్ చేసి
ఉంటుంది.
చెప్పండి దేనికి? That's how you nature filters.
Yes sir. అంటే రివర్లో న్యాచురల్గా ఫిల్టర్ అయిపో శాండ్లో ఫిల్టర్ అయిన వాటర్ మనకి అడుగు నుంచి తీసుకోవచ్చు సార్. రివర్స్లో అయితే కుదురుతుంది సార్. మనం ఇక్కడ ఇది ఇప్పుడు మనం కెనాల్ రా వాటర్, ఇది మనం వాటర్ క్లోరినేట్ చేసిన తర్వాత పంప్ చేసేవాళ్ళు.
ఇదేంటి
చేసిన తర్వాత బ్యాక్టీరియా అంటే లోపల
అదే పాయింట్
0 పాయింట్
అంటే
బ్యాక్టీరియా కిల్ కాదు సార్.
కిల్ కదా,
దానికన్నా తక్కువ ఉంటే మనం అదే chlorination సరిగా లేదని అర్థం.
we taking chances.
అంటే వాటరబిలిటీ
సో మనం ఎంత పెడతాం
పెడతాం సార్.
అంటే ఎన్ని
They're all engineers, sir.
pH values
BTech pass అయిన వాళ్ళు.
sir. pH values sir మనకి 6 to 8 ఉండాలి సార్ pH value అనేది. సో మనకి 7 సార్, న్యూట్రల్ వాల్యూలో మనకు ఉండాలి sir.
Colour matching నుంచి identify చేస్తారు.
Colour
Colour matching 7 sir.
అంటే వాటర్ శాంపిల్ తీసుకునే సార్ మనం ఒక రీఏజెంట్ అప్లై చేస్తాం సార్. అప్లై చేస్తే కలర్ మారుతుంది సార్. ఈ కలర్ అంటే చేయడానికి
ఓకే ఓకే.
Yes sir. Fluoride sir.
అదేంటి ఫస్ట్ది?
ఇది pH value sir.
అంటే ఎసిడిక్ ఆల్కలీనా
అంటే
ఎసిడిటీ.
అనేది చెప్పడం
ఓకే.
ఇది మనకి ఫ్లోరైడ్ టెస్ట్ sir.
ఎంత ఉంటే ఆల్కలైన్ ఉంటుంది?
Sir
ఇది బేసిక్ ఎంత ఎసిడిటీ ఉందన్న pH అదేనా కదా?
pH 7 ఉండాలి సార్.
లెస్ దెన్ 7.
6.5 to 8.5 ఉండొచ్చు సార్.
ఉండాలి సార్. ఇది అంటే వరల్డ్ WHO norms ప్రకారం ప్రజెంట్
ఓకే. సెకండ్ అదేంటి? టోటల్ ఆల్కలైనిటీ, టోటల్ హార్డ్నెస్, ఇవన్నీ దీన్ని సబ్లే ఇదా?
కాదు సార్. అంటే
ఇవి టైట్రేషన్ మెథడ్ సార్ ఇవి.
సో మొదటిది pH Evaluate చేస్తారు, తర్వాత
Yes sir.
అంటే 6.5 ఉండాలి సార్.
రెండోది
ఇప్పుడు మనం చేసిన శాంపిల్ 7 ఉంది సార్.
ఇంత ఉండాలి.
Yes sir.
ఉండాలి. ఇది స్టాండర్డ్ సార్. ఇది IS 7 ఉంది సార్.
మన ఎంత ఉంది? 7 ఉందా?
7 sir.
Okay.
ఒక సబ్మిషన్ సార్. 7 ఉందంటే న్యూట్రల్ వాటర్ సార్. 7 కన్నా తక్కువ ఉందంటే అసిడిక్ అని సార్. మనం యాసిడ్స్ అలాంటివి less than 7 sir pH value. More than 7 ఉందంటే ఈ ఆల్కలైన్ వెనిగర్ ఇలాంటివన్నీ మోర్ దాన్ 7 ఉంటాయి సార్.
Okay okay okay
all liquids అదే మెజర్లో చేస్తారు సార్.
okay.
ఇవి fluoride test sir. Fluoride fifth one sir.
Light dark pink అయ్యే కొద్దీ పెరుగుతున్నట్ట.
Yes sir, yes sir, yes sir.
dark వేయకూడదు, పెరుగుతుంది
ఎంత ఉండాలి మనకి?
మనకి 0 to 1.5 ఉండాలి సార్ మన రేంజ్ Sir fluoride.
ఫ్లోరైడ్.
Okay.
అంటే ఒకవేళ ఎక్కువైనప్పటికీ మనకి టీత్కి ఇన్ఫెక్షన్.
ఇప్పుడు దేంట్లో ఉంది ఇది?
ఇది 1.5 సార్.
కిందది
2 సార్.
ఏ కలర్ వస్తే అప్పుడు దాన్ని ఈ కలర్ వచ్చేస్తున్నా.
ఎస్.
ఉన్నదంటేనే మొత్తం అంతా కిల్ చేసినట్లు
కిల్ చేసినట్టు. ఓకే. మైక్రో ఇవి 8 రకాల టెస్టులు చేస్తాను, ఫీల్డ్ Test kits.
చేస్తాం సార్. దీంట్లో ఏంటంటే ఇవన్నీ జనరల్గా మనకి లిమిట్స్లోనే ఉంటాయి సార్. ఈ రెసిడ్యువల్ క్లోరిన్ అనేది ఏంటంటే ఇవన్నీ కెమికల్ సార్. ఇదేంటంటే బ్యాక్లాజికల్గా మనము సేఫ్ వాటర్
అంటే సపోజ్ మాట్లాడాలి అంటే
ఉందా లేదా అనేది మనం ట్రీట్ చేసిన తర్వాత బాబు ఇది పెట్టు, శాంపిల్ పెట్టు
మూసేసారు.
పోతాను. అంటే కొంచెం వెయిట్ చేస్తారు సార్.
ఓకే.
యాక్చువల్గా మనకి 5
క్లీన్ చేసి
మళ్ళీ రా వాటర్ పెట్టి, ఇది రా వాటర్ సార్, రా వాటర్ పెట్టి చూడు అంటే మనకు ఎస్ఎస్ ట్యాంక్లో water sir,
summer storage SSM
summer sir. Total dissolve
అవే
ఫీల్డ్లో
ఇవేమో lab test. Thank you sir, thank you madam, thank you madam.
వద్దు.